Welcome to T V triple nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని బజార్ ఏరియాలో ఐదు దుకాణాలలో దొంగలు బీభత్సం సృష్టించారు. అర్ధరాత్రి సమయంలో దొంగలు వాళ్ళ దుకాణాలలో మెయిన్ గేట్ తాళాలు పగలగొట్టి చోరీ చేశారు. ఉదయం షాపు యజమానులు వచ్చి చూసేసరికి తాళాలు పగలగొట్టి ఉండడంతో వాళ్ళు ఆందోళనకు గురయ్యారు. వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు షాపుల్లో గల సీసీ కెమెరాలను పరిశీలించారు. కొన్ని షాపుల్లో నగదు వస్తువులు, ఓ ఫోటో స్టూడియో, విలువైన కెమెరాలు చోరీకి గురయ్యాయి. బజార్ ఏరియాలో ప్రధాన కూడలలో సీసీ కెమెరాలు లేకపోవడంతో నిత్యం చోరీలు జరుగుతున్నాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. షాప్ యజమానులు చోరీకి గురైన వస్తువులు ఎన్ని ఉన్నాయో చూసుకుని బెల్లంపల్లి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గత నెల రోజుల క్రితమే ఆగి ఉన్న కారు నుండి ఇరవై ఎనిమిది లక్షలు చోరీకి గురయ్యాయి. అది మర్చిపోకముందే నేడు పట్టణ ప్రధాన ప్రాంతమైన కూడలిలో దొంగతనం జరగడంతో పట్టణంలోని ఇతర వ్యాపారస్తులు ఆందోళన చెందుతున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.